హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించే blouse design collar neck princecut with back hooks. Front వచ్చేసి ఇలా సీతారామం బ్లౌజెస్, సీతారామంలో హీరోయిన్ కట్టుకుంటుంది కదా బ్లౌజ్, సరిగ్గా కనపడట్లేదు, ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బెల్ షేప్ వస్తుంది అన్నమాట. స్లీవ్ ఇలా కొంచెం బుట్ట హ్యాండ్స్ వస్తుంది, ఇక్కడ కొంచెం బుట్ట వస్తుంది అన్నమాట. సీతారామం హీరోయిన్ వేసుకుంది కదా blouse design same Peter pan collar neck ఇలా వస్తుంది. ఇది శారీ, వైట్ శారీలోకి రెడ్ కాంబినేషన్ ఇచ్చారనమాట. ఇప్పుడు కనపడుతుంది చూడండి, ఇలా డిజైన్ చేసాము. వెనకాల బ్యాక్ హుక్స్, ఇక్కడ హుక్స్ వస్తుంది, ఇక్కడ కూడా హుక్స్ పెట్టేశాను. ఇక్కడ కూడా ఇది ఓపెనబుల్ ఉంది, హుక్ పెట్టాను అనమాట, 2 హుక్స్ వస్తుంది. ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.